హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 89. అనుని డాక్టర్ గారు చెక్ చేస్తూ ఉంటే అందరూ కూడా అను రూమ్ బయట బాధగా నిలబడి ఉన్నారు. అరగంట పాటు వెయిట్ చేసిన విక్రమ్, అమ్మ అనుని మీరు చూసుకోండి, పాప కోసం నేను జై వెళ్తాం, ఇప్పటికే చాలా లేట్ అయింది అని విక్రమ్ స్టెప్స్ దిగుతూ ఉంటే డాక్టర్ గారు బయటకి వచ్చారు డోర్ ఓపెన్ చేసుకొని. డోర్ సౌండ్కి విక్రమ్ ఆగి వెనక్కి తిరిగి చూసేసరికి అమ్మాయి దేనికో చాలా టెన్షన్ పడినట్టుంది. అలాగే బీపీ కూడా చాలా పెరిగింది. అండ్ నాకు ఇంకొక అనుమానం కూడా ఉంది, అను ప్రెగ్నెంట్ ఏమో అనిపిస్తుంది. 99% కన్ఫర్మ్, కానీ 1% తను లేస్తే చెక్ చేయొచ్చు. కానీ తను ఇప్పుడప్పుడే స్పృహలోకి రాదు, ఇంజెక్షన్ వేశాను కదా, మీకు వీలుంటే ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ హాస్పిటల్కి తీసుకురండి, 99% తను ప్రెగ్నెంటే అని చెప్పి విక్రమ్ తనని ఈ టైంలో ఎలాంటి టెన్షన్స్ లేకుండా ఎలాంటి కంగారు పడకుండా చూసుకోవాలి, లేకపోతే అబార్ట్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి, నువ్వు రేపు అమ్మాయిని ఒకసారి హాస్పిటల్కి తీసుకురా అని చెప్పి ఆవిడ వెళ్ళిపోయారు. అను మళ్ళీ ప్రెగ్నెంట్ అన్నందుకు సంతోషించాలా లేక అన్వి పాప గురించి బాధపడాలో అసలు ఏది అర్థం కావట్లేదు వాళ్ళకి. ఏ విషయం తెలిసినా ఏడుపు వస్తూనే ఉంది. ఎంతో సంతోషంగా సంబరాలు జరుపుకునే టైంలో అన్వి పాప ఇలా కనబడకుండా పోవడం వాళ్ళకి చాలా బాధాకరమైన విషయం. ఆ విషయాన్ని విని కూడా విక్రమ్, అమ్మ అను జాగ్రత్త అని జై విక్రమ్ కారులో బయలుదేరారు. మహేంద్ర కళ్యాణ్ గారు కూడా ఇంట్లో ఉండకుండా వాళ్ళకి తెలిసిన పెద్ద పోలీస్ ఆఫీసర్స్తో మాట్లాడడానికి వాళ్ళు కూడా బయటకి కదిలారు. ఇంట్లో ఆడవాళ్ళు మాత్రమే ఉన్నారు. మంజుల, మహేశ్వరి గారు ఇంకా మోక్ష. ఇటు మహేంద్ర కళ్యాణ్ గారు ఆఫీసర్లతో మాట్లాడుతూ ఉంటే జై విక్రమ్ మళ్ళీ మాల్కి వెళ్ళి ప్రతి అంగుళం వెతికి ప్రతి ఒక్క సీసీ కెమెరాలు, ఆ షాప్ ముందు ఉన్న షాప్స్లో కూడా సీసీ కెమెరాలు చూస్తూ ఉంటే ఇద్దరు వ్యక్తులు అన్వి పాపని ఎత్తుకొని కారులో తీసుకువెళ్ళినట్టుగా తెలిసింది. ఆ వీడియో వీళ్ళు తీసుకొని వెంటనే మహేంద్ర గారికి పంపించారు, పోలీస్ వాళ్ళకి ఇవ్వమని. కేసు కూడా కంప్లైంట్ చేశారు, పాప కనిపించడం లేదు అని. అలా పోలీసులు ఓవైపు, విక్రమ్ జై ఓవైపు వెతుకుతూ ఉండగా పాప కనిపించకుండా పోయిన 4 గంటల తర్వాత విక్రమ్కి అన్నోన్ నెంబర్ నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. ఎవరు అని చూడగానే విక్రమ్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో హలో అని 4 సార్లు అన్నా కూడా అటువైపు నుండి రెస్పాన్స్ లేకపోవడంతో చిరాకుగా ఫోన్ పెట్టేద్దామని అనుకుంటాడు. కానీ విక్రమ్ ఫోన్ పెట్టేసే చివరి నిమిషంలో హలో విక్రమ్ అన్న లేడీస్ వాయిస్ వినిపించి చెవి దగ్గర ఫోన్ పెట్టుకొని.
విక్రమ్ అయోమయంగా ఎవరు? అన్నాడు. ఏంటి విక్రమ్, నన్ను అప్పుడే మర్చిపోతే ఎలా? అన్న నేహ వాయిస్ వినిపించి విక్రమ్కి నేహ అన్నాడు విక్రమ్. హా, నేనే విక్రమ్. ఎలా ఉన్నావు? బాగున్నావా? మ్యారేజ్ లైఫ్ చాలా ఎంజాయ్ చేస్తున్నట్టున్నావే. పైగా పాప కూడా పుట్టినట్టుంది. నీ పాప చాలా క్యూట్గా ఉంది విక్రమ్ అంది నేహ నవ్వుతూ. ఆమె నవ్వులో అర్థమైపోయింది విక్రమ్కి పాపను ఎత్తుకెళ్ళింది నేహానే అని. నేహ పాపని నువ్వు తీసుకెళ్లావా? అన్నాడు విక్రమ్ చాలా సీరియస్గా. అరెరే, పాపను నేను తీసుకెళ్లాలని చాలా తొందరగా కనుక్కున్నావే. కనీసం పాప ఎక్కడుందో ఎలా ఉందో అన్న కాస్త ఇది కూడా లేదేంటి విక్రమ్ నీకు నీ పెళ్ళానికి? పిల్లని కంటే అయిపోతుందా? పిల్లని జాగ్రత్తగా చూసుకోవాలని తెలియదా మీకు? షాపింగ్లో పెట్టిన ఇంట్రెస్ట్ మీరు కాస్త కూడా పాప మీద పెట్టకపోతే ఎలా? అంటే మీకు పాప అవసరం లేదు అనే కదా అని అంది నేహ. చూడు నేహ, పాపను తీసుకెళ్లి చాలా పెద్ద తప్పు చేశావు. ఇంతకుముందు అనుకి నాకు మధ్య చిచ్చు పెట్టే నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. ఆ రోజు మీ అమ్మ నాన్న నా కాళ్ళు పట్టుకొని నా కూతుర్ని వదిలేయమంటే వదిలేశాను. కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా నా కూతురు జోలికి వస్తే మాత్రం నిన్ను నరికేస్తాను. అనవసరంగా నా కూతురు జోలికి రాకు నేహ. నువ్వెంత పెద్ద దారుణాలు చెడ్డ పనులు చేసినా నిన్ను వదిలేశాను మీ అమ్మా నాన్న మొహం చూసి. కానీ నువ్వు నా కూతురు జోలికొస్తే మాత్రం నీకు నరకం అంటే ఏంటో చూపించి చంపుతాను. అక్కడ నా భార్య బాగోలేదు, నా పాప కనిపించడం లేదు అని. అనవసరంగా పాప జోలికి కానీ నా జోలికి కానీ అను జోలికి కానీ వచ్చి నీ ప్రాణాల మీదికి తెచ్చుకోకు నేహ. నా పాపను తీసుకొచ్చి నాకు ఇవ్వు, లేకపోతే నువ్వు ఊహించని పరిణామాలు జరుగుతాయి అని చాలా సీరియస్గా అంటే సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు విక్రమ్. హా, అంటే ఇప్పుడు నువ్వు బెదిరిస్తే నేను బెదిరిపోవాలా? బాల్ నా చేతిలో ఉంది విక్రమ్. కాబట్టి ఇప్పుడు నేను ఆడించినట్టు నువ్వు ఆడాలి తప్పితే నువ్వు ఆడించినట్టు నేను ఆడను. అప్పటి నేహాని కాదు విక్రమ్, నేను ఇప్పుడు ఇంకా రాక్షసంగా తయారయ్యాను. ఇప్పుడు నిన్ను కావాలి అన్న పట్టుదల నాలో ఇంకా పెరిగింది. నువ్వు కావాలి అనే క్రూరత్వం, రాక్షసత్వం నాలో నిలువెల్లా నిండిపోయింది విక్రమ్. నేను నిన్ను ప్రేమించాను. ఇప్పటి నుండి కాదు, అప్పటి నుండి కాదు, ఇంటర్ నుండి నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నువ్వే కాలేజ్కి జాయిన్ అయితే ఆ కాలేజ్కి జాయిన్ అయ్యాను. నీతో ఇంత బాగా ఫ్రెండ్షిప్ చేసి ఇంత క్లోజ్గా అయ్యి నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని ఎన్నోసార్లు తెలియజేశాను. అయినా కూడా నువ్వు నన్ను దేకలేదు కదా, కనీసం చూడను కూడా చూడలేదు, నా ప్రేమని ఒప్పుకోలేదు. అలాంటిది నువ్వు ఆ దెవ్వతో వచ్చి రాగానే దాని వెంట ఊపుకుంటూ పోయి దాన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అంటే ఊరుకునే రకాన్ని అనుకున్నావా? చంపి పడేస్తాను ఏమనుకున్నావో దాన్ని, నీ కూతుర్ని. మన మధ్యలోకి ఎవరిని అడ్డు వచ్చినా వదలను. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. నువ్వు అనుని వదిలేసి నా దగ్గరికి వచ్చి నన్ను పెళ్లి చేసుకో. ఈ అన్వి పాపకి ఏమీ కాకుండా మన బిడ్డలాగా పెంచుతాను. కాకపోతే మన బిడ్డకి ఆ అనుకి ఎలాంటి సంబంధం ఉండకూడదు. ఈ ఒక్క మాట ఇవ్వు, మన అన్విని పువ్వుల్లో పెట్టి నీ చేతుల్లో పెడతాను. అర్థమైందా? అన్విని చేతికి వస్తుంది విక్రమ్. కానీ ఇప్పుడే కాదు, నువ్వు నా మెడలో తాళి కడతావు చూడు, అప్పుడు వస్తుంది మన పాప నీ దగ్గరికి. ఏమంటావు? డీల్ ఓకేనా చెప్పు. అన్వి మన పాపలా పెరగడం కావాలా, లేకపోతే అన్వి పాప ఈ భూమి మీద లేకపోవడమే ఉండకపోవడం నీకు కావాలా అని నవ్వింది నేహ రాక్షసంగా. ఆమె చెప్తున్న ఒక్కో మాట వింటుంటే విక్రమ్కి నిమిషం నిమిషానికి భయం ఎక్కువవుతుంది కూతురు గురించి. అలాగే ఆమె మాటలు విన్న విక్రమ్కి అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. అసలు ఇంత క్రూరంగా, ఇంత రాక్షసత్వంగా నేహ తయారవుతుంది అని అనుకోలేదు అతడు. కానీ ఇప్పుడు ఆమె మాట్లాడుతూ ఉంటే అసలు విక్రమ్ బుర్ర గిర్రన తిరుగుతుంది. ఆమె మాట్లాడుతూ ఉంటేనే విక్రమ్ స్పీకర్ ఆన్ చేయడంతో నేహ మాట్లాడిన మాటలన్నీ జై కూడా విని జై తెల్లబోయాడు. అసలేం మాట్లాడుతుంది తను అని అతడు మనసులోనే అనుకుంటుంటే, చూడు నేహ, ఆల్రెడీ నాకు పెళ్ళయింది. అనుకి నాకు పుట్టిన కూతురుంది. నువ్వు పెళ్ళైన అబ్బాయిని కోరుకుంటున్నావా? ఎందుకు అలా చేస్తున్నావు? నీకు కూడా మంచి అబ్బాయి ఎక్కడో ఉండే ఉంటాడు. అవన్నీ వదిలేసి ఒక పెళ్ళైన మగాడి వెంట పడడం అవసరమా? నీకంటూ బెస్ట్ ఫ్యూచర్ ఉంటుంది. నీకు బెస్ట్ అబ్బాయి వస్తాడు. అలాంటిది నువ్వు నన్ను కావాలి అనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది నేహ. ప్లీజ్ నా కూతుర్ని తీసుకొచ్చి ఇవ్వు. నా కూతురు కనబడక నా భార్య తల్లడిల్లిపోతుంది. నా కుటుంబం అంతా ఏడుస్తున్నారు. నువ్వేం చేయమన్నా చేస్తాను. కానీ ఈ పెళ్ళి అనేది జరగదు నేహ. నా కూతుర్ని నాకు తెచ్చివ్వు నేహ అని అన్నాడు విక్రమ్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.